నలభై శాతం మంది ఏమో మాకు భూములు ఇవ్వండి, మేము ఆ కార్య ఆ భూములు తీసుకుని మేము కట్టుకుని వస్తామని చెప్తాం జరిగింది. దానికోసం ఎక్కడైతే బిల్డింగ్ స్పేస్ కావాలి, ఇప్పుడు పది ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరు ఉద్యోగాలు విశాఖపట్నంకి వెళ్తున్నాయి IT ఉద్యోగాలు, రెండు అమరావతికి వస్తున్నాయి, రెండు ఉద్యోగాలు రాయలసీమకి వెళ్తున్నాయి. ఇది ఇప్పుడున్న బ్రేకప్ అధ్యక్ష. దాంట్లో భాగంగా మేము ఆయా జిల్లాలో ఇప్పుడు IT space కూడా కడుతున్నామని సభాముఖంగా మీ అందరూ తెలుపుతున్నా. ఇంకో పక్కన అధ్యక్ష, నేను మంత్రి అయిన తర్వాత ఏఎన్ఎస్ఆర్ కానివ్వండి, కాండియంట్ కానివ్వండి, హెచ్ఎల్ కానీ అన్ని చూస్తే దాదాపు నలభై రెండు వేల రెండు వందల ఉద్యోగాలు కమిట్మెంట్లు వస్తాం జరిగింది అధ్యక్ష. నాకు ఒక ట్రాకర్ ఉంది అధ్యక్ష, ఆన్లైన్ డాష్ బోర్డ్ లో రోజు నేను రివ్యూ చేస్తాను. మా టీం సెక్రటరీ గారు కానివ్వండి, ఓఎస్డీ అందరం కూర్చుని డైలీ మానిటరింగ్ చేస్తున్నాం అధ్యక్ష. ఎంఓయూ సంతకం పెడతామే కాదు, ఎప్పుడు పునాది వేస్తున్నారు, ఎప్పుడు ఇటుకలు కడుతున్నారు, ఎంతవరకు వచ్చింది బిల్డింగ్, అట్లా రియల్ టైమ్ లో మేము ఫాలోఅప్ చేస్తున్నాం అధ్యక్ష. ఇంకో పక్కన ఎలక్ట్రానిక్స్ కూడా నాకు కింద ఉంది కనుక దాని గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎలక్ట్రానిక్ రంగంలో నాకు ఎక్కువ అవకాశం ఉంది, ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మేక్ ఇన్ ఇండియా అని ఒక నినాదం తీసుకున్నారు. దాన్ని కొంచెం మాడిఫై చేసి ముఖ్యమంత్రి గారు make in India made in Andhra Pradesh అని నినాదం తీసుకుంటాం జరిగింది. దాంట్లో భాగంగా అధ్యక్ష రెండు లక్షల ఎలక్ట్రానిక్స్ ఉద్యోగాలు క్రియేట్ చేయాలని ఇప్పటికీ చూస్తే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నాటికి, అంటే రాష్ట్ర విభజన జరిగిన నాటికి యావత్ భారతదేశంలో పది ఫోన్లు తయారవుతే ఆంధ్ర రాష్ట్రం నుంచి సున్నా ఫోన్లు అధ్యక్ష, జీరో అధ్యక్ష తయారైంది. ఇప్పుడు యావత్ భారతదేశంలో పది ఫోన్లు తయారవుతే మన రాష్ట్రం నుంచి రెండు ఫోన్లు తయారవుతున్నాయి అధ్యక్ష. అది ముఖ్యమంత్రి గారు ఐదు ఫోన్లు తీసుకెళ్ళమని చెప్తున్నారు చెప్పారు. ఐదు ఫోన్లు తీసుకెళ్ళమని చెప్తాం జరిగింది అధ్యక్ష. దానికి అనేక సంస్థలతో కూడా మేము కోఆర్డినేట్ చేస్తున్నాం. ఇంకో పక్కన ఐటీకి వచ్చేగల ఇక్కడ శాసనసభ్యులు చెప్పినట్లు అనేక పాలసీస్ తీసుకొచ్చాం. గ్లోబల్ ఇన్ హౌస్ పాలసీ తీసుకొచ్చాం, డెసిగ్నేటెడ్ టెక్నాలజీ పాలసీ కూడా తీసుకొచ్చాం అధ్యక్ష. ఇంకో పక్కన కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం వల్ల ఇండియా బీపీఓ స్కీమ్ లో అధ్యక్ష మనకి రెండు వేల రెండు వందల సీట్లు కేటాయిస్తే అవన్నీ ఎగ్జాస్ట్ చేశాం అధ్యక్ష. యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలేదు అధ్యక్ష, మనం చేశాం. మళ్ళీ మంత్రి గారిని కోరటం జరిగింది, రవిశంకర్ ప్రసాద్ గారిని, ఇంకొక రెండు వేల రెండు వందలు ఇచ్చారు అధ్యక్ష. అది కూడా ఈ నెల మనం ఎగ్జాస్ట్ చేస్తాం. మళ్ళీ వెళ్ళి ఎక్కువ సీట్లు కూడా తీసుకొస్తామని మీకు తెలుపుతున్నా. ఇంకో పక్కన విప్రో అధ్యక్ష వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చారు, మూడు వేల ఉద్యోగాలు క్రియేట్ చేస్తారని విశాఖపట్నంలో. ఇంకో పక్కన టెక్ మహీంద్రా కూడా దాదాపు వాళ్ళ ఆపరేషన్స్ మూసేస్తారు విశాఖపట్నంలో అన్న పరిస్థితికి వస్తే వాళ్ళతో మాట్లాడాను అధ్యక్ష, వాళ్ళు కూడా ఒక వెయ్యి ఉద్యోగాలు క్రియేట్ చేస్తారని చెప్తాం జరిగింది అధ్యక్ష. ఇక్కడ శాసనసభ్యులు చెప్పినట్లు మిలీనియం టవర్స్ కూడా నేను పర్సనల్ గా మానిటర్ చేస్తున్నా. అది కూడా ముఖ్యమంత్రి గారు టైం తీసుకుని ఈ నెలాఖరికి ఓపెనింగ్ కూడా పెడుతున్నాం అనేది నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష.
అదే కాకుండా మా దగ్గర ఇప్పుడు ఎంఓయూలు కానీ వర్క్ ఇన్ ప్రోగ్రెస్ చూస్తే నాలుగు వందల ఎనిమిది ప్రపోజల్స్ ఉన్నాయి అధ్యక్ష. పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు పెట్టుబడి, దానికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంటే లక్ష ముప్పై వేలు, అంటే లక్ష ముప్పై వేల మంది యువతి యువకులకి ఉద్యోగం ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం వల్ల శ్రీ సిటీలో ఫాక్స్కాన్ ఒక సంస్థ వాళ్ళు ఆపరేషన్స్ పెట్టారు అధ్యక్ష. సెల్ ఫోన్లు తయారు చేస్తారు అక్కడ అధ్యక్ష. మీరు నమ్మరు, పన్నెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు అధ్యక్ష. మూడు షిఫ్ట్ లో పన్నెండు వేల మంది మహిళలు. మన పిఠాపురం ఎమ్మెల్యే గారు వర్మ గారు నన్ను ఫ్లైట్ లో ఒకసారి చెప్పారు, పిఠాపురం నుంచి వెళ్తున్నారు అధ్యక్ష మహిళలు శ్రీ సిటీలో పనిచేసారు, పన్నెండు వేల మంది మహిళలు అధ్యక్ష. అలా అనేక కంపెనీలు ఇప్పుడు ముందుకు వస్తున్నాయి అధ్యక్ష. విష్ణుకుమార్ రాజు గారు నన్ను రెండు మూడు ప్రశ్నలు అడిగారు. ఒకటి వచ్చేసి ఎంతమంది చదువుకుని బయటకు వస్తున్నారు యువతి యువకులు. ఇంజనీరింగ్ లో దాదాపు డెబ్బై వేల మంది, పాలిటెక్నిక్ లో నలభై రెండు వేల మంది, డిగ్రీ లక్ష డెబ్బై వేల మంది వస్తున్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం బాధ్యత నా పైన కూడా ఉంది. నాతో పాటు మా మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి పైన కూడా బాధ్యత ఉంది అధ్యక్ష. ఇద్దరం కలిసి వీళ్ళకి తొందరలోనే ఉద్యోగాలు కల్పిస్తాం. రాధాకృష్ణ గారు చెప్పినట్లు అధ్యక్ష, ఇప్పుడు టర్న్ ఓవర్ మేము చూడట్లేదు అధ్యక్ష. మంచి కంపెనీ బాగా చేయగలుగుతున్నారు, ప్రూవన్ ట్రాక్ రికార్డు ఉంటే చాలు అధ్యక్ష. స్ట్రైట్ లక్ష రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చేస్తున్నాం, వన్ ల్యాక్ పర్ జాబ్ అధ్యక్ష, స్ట్రైట్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం. ఒక సంవత్సరం ఆపరేషన్స్ ఆంధ్ర రాష్ట్రంలో చేయాల్సింది, దానికి ఇన్సెంటివ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఇంకో పక్కన IT show, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధ్యక్ష, ఐటీకి సంబంధించిన ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ విశాఖపట్నంలో చేస్తున్నాం అధ్యక్ష. ఇంటర్నేషనల్ ఇన్నోవేటర్స్ ఫేర్ చేశాం, బ్లాక్ చైన్ సమ్మిట్ చేశాం, రాబోయే రోజుల్లో ఫిన్టెక్ ఫెస్టివల్ చేస్తున్నాం. అట్లా ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ పెడుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళ అధ్యక్ష నేను కలిశాను మొన్న బ్లాక్ చైన్ కాన్ఫరెన్స్ లో, అరవై శాతం మంది మొదటిసారి విశాఖపట్నంకి వచ్చారు అధ్యక్ష. దాంట్లో నలభై శాతం మంది అసలు విశాఖపట్నం పేరేం లేదు అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో మనం మనం ప్రయాణం ప్రారంభిస్తున్నాం. ఒక వ్యక్తి అయితే నాకు చెప్పాడు అధ్యక్ష, గురుగాం నుంచి వచ్చాడు, మరీ శుభ్రంగా ఉంది విశాఖపట్నం, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పాడు. కనీసం ఒక్కసారి చూస్తే మన విశాఖపట్నాన్ని మన విశాఖపట్నాన్ని ఒక్కసారి చూస్తే వాళ్ళందరూ ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి ముందరకు వస్తున్నారు అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, స్కిల్ డెవలప్మెంట్ కూడా మనం చాలా కార్యక్రమాలు చేపట్టాం అధ్యక్ష. Siemens, I B M, SAP training centres కూడా ఏర్పాటు చేశాం. ప్రతి సంవత్సరం పదివేల మంది యువతి యువకులకి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం అధ్యక్ష.